ఎవరు రాలే మొగి వాళ్ళకి అది వద్దని చెప్పిన ఖతర్నాక్ ఉన్నది. ఇగో బొమ్మ చేప ఇంకోటి. ఎంఆర్ఓ గారు ఇటు రాండి. ఎంఆర్ఓ గారితో ప్రెసిడెంట్ సాబ్ ముబారక్.
రాజు రాజు.
కొంచెం పొట్టు తీయమను, లేకపోతే కాకపోతే అనుకున్నా. మీరు కూడా కొత్త అధ్యక్షులు ఎన్నుకున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు, కంగ్రాచులేషన్. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ అందరం కూర్చుందాం. ఒకసారి మీరు అందరు రాండి, ఆ గుడి సంగతి కూడా ఏందో చూసి కంప్లీట్ చేసుకున్నాం. ఒక్కసారి అందరు రాండి. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ చేపలు కమలాపూర్ చెరువులో వేయడం జరిగింది. ఇలా వాస్తవంగా హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు 283 చెరువులు ఉన్నాయి. ఈ 283 చెరువులో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు 60 లక్షల చేప పిల్లలు వేసినాం. ఈనాడు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కేవలం 26 లక్షల చేప పిల్లలు మాత్రమే ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 283 చెరువులో వేస్తూ ఉన్నారు. ఇవాళ కమలాపూర్ మండలంలో ఇంతకుముందు 16 లక్షల చేపలు వేస్తే ఇవాళ కేవలం 8 లక్షల చేపలు మాత్రమే వేస్తూ ఉన్నారు. ఇవాళ ఇదే కమలాపూర్ చెరువులో పోయిన సంవత్సరం జూలైలో, సెప్టెంబర్లో మేము 3,30,000 చేపలు వేసినాం. ఇవి ఈసారి కేవలం 1,65,000 చేపలు మాత్రమే వేస్తుంది కూడా ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఇలా చాలా బాధాకరం. ఇలా ఎందుకు తగ్గించిర్రు అనేది నేను ముదిరాజుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. దేనికోసం తగ్గించిర్రు, ఎందుకు తగ్గించిర్రు, ఎందుకు ప్లానింగ్ లేదు? అసలు వాస్తవంగా చెప్పాలంటే మే నెలలో టెండర్లు అయిపోవాలి, జూన్ జూలైలో మొత్తం ప్రక్రియ స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ ఆఖరి వరకు మొత్తం కూడా జూన్ జూలైలో ప్రక్రియ స్టార్ట్ అయ్యి ఆగస్ట్ సెప్టెంబర్ లోపల మొత్తము ప్రక్రియ కంప్లీట్ కావాలి. ఎందుకు డిలే చేసిర్రు, ఎందుకు ప్లానింగ్ లేకుండా చేసిర్రు? ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నేను ఒకటే అడుగుతా ఉన్నాను. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా 84 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 85 కోట్ల చేపలు రాష్ట్ర వ్యాప్తంగా వేసింది కూడా ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను. 26 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 10 కోట్ల రొయ్యలు కూడా వేసి.